హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సీటెట్కు సంబంధించి షెడ్యూల్ అనేది విడుదల చేశారనమాట. సో ఫిబ్రవరి ఎనిమిదిన దీని యొక్క ఎగ్జామ్స్ అనేవి మరి జరపబోతున్నారు. అయితే ఈసారి మరి సిబిటి మోడా లేకపోతే మనకు ఓఎంఆర్ మోడా అనేది ఆఫ్లైనా ఆన్లైన్ అనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి, అదేవిధంగా చాలామంది మరి ఈసారి సీటెట్ ఎగ్జామ్లో భారీగా మార్పులు చేర్పులు జరుగుతాయని చెప్పేసి ముందు చాలా కథనాలు అయితే రావడం జరిగింది, ఊహించారు కూడా. సో మరి ఏమైనా మార్పులు జరిగాయా సిలబస్లో? ఏమైనా మరి పేపర్ వన్ అలాగే ఉందా, పేపర్ టూ అలాగే ఉందా? సో పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం మిత్రమా. సో దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే సీటెట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేది ఈ యొక్క పీడిఎఫ్ అనేది మనకు అఫీషియల్ వెబ్సైట్లో మరి అప్లోడ్ చేయడం జరిగింది వాళ్ళు. సో దీంట్లో ఎలాంటి ముఖ్యమైనటువంటి వివరాలు ఇచ్చారో మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. దీని యొక్క పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో, అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేస్తాను. తప్పకుండా మీరు చూసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి సీటెట్కు సంబంధించి మరి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి తేదీల వివరాలు ఒకసారి చూసినట్లయితే ఈ రోజు నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడు నవంబర్ ట్వంటీ సెవెన్ నుంచి మరి డిసెంబర్ పద్దెనిమిది వరకు మీరు ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. మరి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూడండి, మనకు ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున సండే రోజు, ఆ రోజున ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి జరపబోతున్నారు. ఈసారి మనకు మరి సిబిటి మోడ్ ఏం లేదు. సో ఓఎంఆర్ బేస్డ్ ఆఫ్లైన్లోనే ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి జరపబోతున్నారు మిత్రమా, జాగ్రత్తగా గమనించే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ ఒకసారి ఎగ్జామ్ షెడ్యూల్ మరొకసారి చూసినట్లయితే ఇక్కడ డేట్ ఆఫ్ ఎగ్జామ్ మీరు చూడవచ్చు. అదేవిధంగా paper two, paper one. Paper two వచ్చేసి మార్నింగ్ షిఫ్ట్లో ఉంటుంది, పేపర్ వన్ వచ్చేసి ఈవినింగ్ షిఫ్ట్లో జరపడం జరుగుతుంది. ఇక్కడ మనకు మార్నింగ్ షిఫ్ట్ అయితే నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ నూన్ వరకు, అదేవిధంగా ఈవినింగ్ షిఫ్ట్లో అయితేనేమో మనకు టూ థర్టీ నుంచి ఫైవ్ పిఎం వరకు ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి మరి ఆఫ్లైన్లో జరపబోతున్నారు మిత్రమా. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది మరి ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు, చాలా మంచి సమయం అయితే ఉంది. సో ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అయినా కానీ మరి సీటెట్ అనేది క్వాలిఫై కావడం జరుగుతుంది మిత్రమా, జాగ్రత్తగా గమనించేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఈ యొక్క సీటెట్కి మరి అప్లై చేసుకోవాలంటే గనక అప్లికేషన్ ఫీజు ఎంత సార్ అంటే గనక ఇక్కడ చూడండి, కేటగిరీ వైజ్గా వివరాలు ఇవ్వడం జరిగింది. పే ఎగ్జామినేషన్ ఫీ అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ జనరల్ కానీ ఓబీసీ కానీ సో ఇలాంటి వాళ్ళకైతేనేమో only paper one or paper two, so ఇక్కడ చూసుకున్నట్లయితే వెయ్యి రూపాయలు కట్టాల్సిందే. అదేవిధంగా బోత్ పేపర్ అంటే paper one and paper two రెండింటికి అప్లై చేస్తే కనుక వీళ్ళు పన్నెండు వందలు కట్టాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అదేవిధంగా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఇట్లాంటి వాళ్ళైతేనేమో మరి ఒక పేపర్కి అయితేనేమో ఫైవ్ హండ్రెడ్ రూపీస్, రెండింటికి అయితేనేమో సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది మిత్రమా. సో ఫీజు డీటెయిల్స్ అవి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు సెంటర్స్ కూడా ఎక్కడ ఉంటాయి ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. అంతకంటే ముందు మరి సిలబస్లో ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా జరిగాయా మిత్రమా అని చెప్పేసి ఒక్కసారి చూసినట్లయితే ఇక మీకు డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాను. సో ఇక ఎగ్జామినేషన్ యొక్క ప్యాటర్న్ అనేది మనం చూద్దామండి. సో పేపర్ వన్ కావచ్చు అండ్ పేపర్ టూ కావచ్చు. ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే పేపర్ వన్ చూడండి, ఇక్కడ మనకు సైకాలజీకి థర్టీ మార్క్స్, అదేవిధంగా mathematics thirty marks, E V S thirty marks, language one compulsory thirty marks, language two compulsory thirty marks. టోటల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్కే మనకైతే ఇందులో ఇవ్వడం జరిగింది మిత్రమా. సో ఈసారి అయితే మరి ఎలాంటి మార్పులు చేర్పులు లేవు అని చెప్పేసి తెలుస్తుంది మిత్రమా. సో యాజ్ it ఈస్గా గతంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఇచ్చారు. పేపర్ టూకు సంబంధించి కూడా మీరు ఇక్కడ చూడవచ్చు, సైకాలజీ థర్టీ మార్క్స్ ఉంటుంది, అదేవిధంగా మ్యాథ్స్ అండ్ సైన్స్ వచ్చేసి అరవై మార్కులు, అదేవిధంగా మనకు సోషల్ స్టడీస్ అరవై మార్కులు, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే లాంగ్వేజ్ వన్, అదేవిధంగా language two thirty thirty marks, టోటల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్కి పేపర్ ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈసారి ఎలాంటి మార్పులు చేర్పులు లేవు అని చెప్పేసి నాకైతే తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మీకు చెప్తాను మిత్రమా. సో ఇదే పీడిఎఫ్లో మనకు పేపర్ వన్కి సంబంధించి పేపర్ టూకు సంబంధించి సిలబస్ వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సైకాలజీలో ఎలాంటి అంశాలు అడుగుతారు, మ్యాథ్స్ కానీ అదేవిధంగా మనకు ఈవీఎస్ కావచ్చు. సో ఇలాంటివన్నీ కూడా మీరు మళ్ళొకసారి చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. పేపర్ టూకు సంబంధించి కూడా సిలబస్ వివరాలు ఇందులో పూర్తిగా మనకైతే ఇవ్వడం జరిగింది మిత్రమా. ఇక ఇక్కడ మీరు చూడవచ్చు, ఈసారి ఓఎంఆర్ షీట్ మరి ఆఫ్లైన్ మోడ్లోనే దీని యొక్క ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నారు కాబట్టి సో దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి అవి కూడా చదివేటటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా చూసినట్లయితే మనకు రైట్ ఇక్కడ చూడవచ్చు, మనకు ఈ సీటెట్ ఎగ్జామ్కి సంబంధించి మరి ఎక్కడెక్కడ సెంటర్స్ ఉన్నాయని చెప్పేసి ఒకసారి గమనించినట్లయితే ఏపీలో వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి గుంటూరు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం ఈ యొక్క సిటీలలో మరి దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. మరి మన తెలంగాణలో చూసినట్లయితే తెలంగాణకు సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో చూడండి, కేవలం ఇక్కడ హైదరాబాద్ మరియు వరంగల్ మాత్రమే సెంటర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మీరు అప్లై చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఇక రెండే సెంటర్స్ ఉన్నాయి కాబట్టి ఏది దగ్గర అయితే ఆ యొక్క సెంటర్ని పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్, ఇక మీరు ఆన్లైన్లో సీటెట్కి అప్లై చేసేటప్పుడు సో మీరు ఎలాంటి స్టెప్స్ ఫాలో అవ్వాలి, సో ఎలాంటి డీటెయిల్స్ ఇవ్వాలి ఏంటనేది పూర్తిగా స్టెప్ బై స్టెప్ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ఆ డీటెయిల్స్ కూడా మీరు ఈ పీడిఎఫ్లో చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో తొందరగా అప్లై చేయండి, ఎందుకంటే మరి దగ్గరలో ఉన్నటువంటి సెంటర్ కెపాసిటీ కూడా ఆఫ్లైన్ కాబట్టి ఎక్కువనే ఇస్తారు ఎట్లాగో. సో ఎందుకైనా మంచిది తొందరగా అప్లై చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thank you very much.